రీసెంట్గా ఒక సంఘటన జరిగింది. ఇది రియల్ స్టోరీ అన్నమాట. ఒక అతను, నాకు తెలిసిన ఒక వ్యక్తి వాళ్ళ వైఫ్ పరాయి వాళ్ళతోని వాళ్ళ ఇంట్లోనే రెడ్ హ్యాండ్గా ఉండడము చూశాడు. చూసి అతను ఎలా రియాక్ట్ అయ్యాడు, ఏం కథ అనేది చెప్పేదానికంటే ముందు, ప్రస్తుతానికి ఇప్పుడున్న సోషల్ మీడియా అందులో ఎంత మంచి ఉందో అంత చెడు కూడా ఉన్నది. మనం దాన్ని ఎలా వాడుకుంటే అలా తయారవుతాం మనం. ఇప్పుడు అంతా ఆన్లైన్ పరిచయాలు, మొత్తము ముక్కు మొహం తెలియనితో పరిచయాలు, అంతా నేటివిటీ పరిస్థితుల్లో అంతా ఈ క్రైమ్స్కు ఒక రకంగా మొబైల్స్ ఫోన్సే అని చెప్పి నా ఉద్దేశం. అసలు ఆ సంఘటన ఎలా జరిగిందంటే, అతను ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాడు. మార్నింగ్ 8 పోవాలి, నైట్ 8 గంటలకు రావాలి, 12 గంటల డ్యూటీ. ఓ చిన్న ఇంట్లో అద్దెకు ఉంటాడు. భార్య, ఇద్దరు పిల్లలు. వాళ్ళ భార్య మరి ఎవరే కానీ కావాలని చేయరు. అది మరి ఎట్లయిందో, ఏం కథనో, ఎలా పరిచయం అయిందో, ఏం కథనో. అతను కూడా చాలా మంచి వ్యక్తి. ఎలా పరిచయం అయిందో, ఏం కథనో, ఇంకో వ్యక్తి మరి ఎప్పటి నుంచి మాట్లాడుతుందో, ఏం కథనో అనేది అది తెలియదు. కానీ ఒకసారి మామూలుగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇతనికి అంతకుముందు నుంచే కొద్దిగా ఫీవర్ లాగా ఉన్నది, జ్వరం ఫీవర్ లాగా ఉన్నది. పోవాలా వద్దని చెప్పి అనుకున్నాడు. కాకపోతే అరే ఈరోజు పోకపోతే మళ్ళీ అంతా డ్యూటీలు ఇబ్బంది అయిపోతుంది, కట్ చేస్తారు, జీతం కట్ చేస్తారు, ఎందుకు టాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోదాంలే అని చెప్పి బాక్స్ కట్టుకున్నాడు, వెళ్ళిపోయిండు. ఇక మరి ఇక ఈమె ఇక ఊకున్నదో ఊకుండక అతను పిలిపించుకున్నది, స్నేహితుడిని పిలిపించుకొని వాళ్ళ ఇంట్లో రహస్యంగా ఏకాంతంగా గడుపుతున్నారు. అలాంటి టైంలో ఇతనికి జ్వరం వచ్చింది కదా, అది ఇంకెక్కువైపోయింది అన్నమాట. జ్వరం ఎక్కువైపోయింది, అతనితో కావడం లేదు. సరే అని చెప్పి అనుకోకుండా మధ్యాహ్నము 2 గంటలకు అట్లా ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చాడు, డోర్ కొడుతున్నాడు. డోర్ కొడుతుంటే వాళ్ళ భార్య ఎంతకీ తీయడం లేదు. ఏమైంది ఇంకా డోర్ కొడుతుంటే డోర్ తీస్తలేవు, డోర్ తీ, డోర్ తీ అని చెప్పి బయట నుంచి డోర్ కొడుతున్నాడు. కొద్దిసేపటికి డోర్ తీసింది. అది ఉన్నదే సింగిల్ రూమ్. డోర్ తీసింది, ఈయన లోపలికి వెళ్ళిండు. లోపలికి వెళ్ళేసరికి ఈమె ఆ మూలకు అతను ఇద్దరు కనబడ్డారు. ఓ మూలకి నిలబడ్డాడు. ఇద్దరిని చూసిండు. ఇద్దరిని చూసి సైలెంట్గా సాప తీసుకొని కింద వరుసుకున్నాడు. ఏమో టాబ్లెట్స్ ఏమో తెచ్చుకున్నాడు, అవి వేసుకున్నాడు.
సాప పరుచుకొని పండుకున్నాడు. పండుకున్నాడు. వాళ్ళు భయపడుతున్నారు, రెడ్ హ్యాండ్గా దొరికిండు, అరే ఈమెని ఏమన్నా చేస్తాడా, ఈమెని చంపేస్తాడా, ఏం చేస్తాడు, నన్ను ఏమైనా చేయను కానీ ఈమెను ఏం చేస్తాడో పాపం, ఈమె జీవితాన్ని ఖరాబ్ చేస్తాను నేను ఇప్పుడు, వీళ్ళ ఆయన చూసిండు ఇప్పుడు ఎంత ఇబ్బందో ఏం కథనో ఇప్పుడు ఏం చేస్తాడో అని చెప్పి ఆయన ఒకటే భయపడుతున్నాడు. ఆమె కూడానేమో నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఏమవుతుంది అవుతుంది, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అంటే లేదు లేదు నేను వెళ్ళిపోను, నేను పోయినాక నిన్నేమన్నా చేస్తే మళ్ళీ ఆ పాపం నాకు చుట్టుకుంటుంది, చేసినాం చేసినాం ఇద్దరం తప్పు చేసినాము, అయితే ఇద్దరు ఏమన్నా కానీ ఇద్దరు కానీ నేను మాత్రం ఇక్కడ నుంచి ఏం పోను అని చెప్పి అలానే కూర్చున్నారు. 2 గంటలకు ఆయన వచ్చి పండుకున్న ఆయన సాయంత్రం 7 గంటలకు లేచిండు. ఇట్లా డోర్స్ మూసి మూసి పెట్టిండ్రు. ఇద్దరున్నారు. 7 గంటలకు లేస్తే కూడా ఇద్దరున్నారు. ఆయన లేచిండు, మామూలుగా లేచి బాత్రూమ్ పోయిండు, అంత పోయిండు, వచ్చిండు. వచ్చి ఆ పిల్లాడు కాలు పట్టుకున్నాడు, ఆమె కాలు పట్టుకున్నారు, ఇద్దరు కాలు పట్టుకున్నారు. అన్నా క్షమించన్నా, ఇటువంటి తప్పు నేను ఎప్పుడు చేయను, నాకు నిన్న మొన్ననే నాకు ఇట్లా ఏదో పరిచయం అన్నా, ఇది ఎప్పటి నుంచి కూడా అయ్యింది కాదు, ఇది బుద్ధి తక్కువ ఈ పని చేసిన అన్నా, నన్ను చంపుతావా కొడతావా అంతా నీ ఇష్టం అన్నా, ఏమన్నా చేసుకో, నా తప్పైంది నాది అని చెప్పి కాలు పట్టుకున్నారు. కాలు పట్టుకున్నాక సరే బాబు నువ్వు వెళ్ళిపోయి ఈ నుంచి వెళ్ళిపో, అయింది అయిపోయింది కదా, ఇప్పటిదాకా ఎందుకున్నావు, ఇక నువ్వు ఇక ఇప్పటి ఇక నువ్వు ఇక అసలు పనులు మంచిది కాదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆ పిల్లని పంపించేసిండు. పంపించేసినాక పిల్లానికి ఇంకా భయం అది కావట్లేదు, ఏమంటాడో ఏం కథనా అని చెప్పి. ఎందుకంటే అలాంటి సంఘటన చూసినప్పుడు ఓ దెబ్బ కొట్టి ఓ మాటని అప్పటిదప్పట్లో ఉడుకులో ఉడుకు అంటే దాని తర్వాత అంత ఉండడు. ఎందుకంటే ఆయన ఓ మాట అంటలేడు, ఓ దెబ్బ కొడతలేడు, సైలెంట్గా ఉంటుండు. ఆమెకి ఇంకా భయం అయిపోతున్నది, అరే అమ్మ ఇంకా రాత్రికి ఏమన్నా కొడతాడు, లేకపోతే పండుకున్నాక ఏమన్నా చంపుతాడు, రాయి తీస్తాడు, లేకపోతే గొడ్డలు తీసుకుని నరుకుతాడు అన్నట్టు ఆమె 10 రకాలుగా ఆలోచన చేస్తున్నది. అదంతా అయిపోయినాక ఇక ఏమైతే ఏదో తప్పు చేసినాం దొరికినాం, ఇక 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 ఏమన్నా కానీ అని చెప్పి అనుకొని సరే అని చెప్పి అట్లే పండుకున్నాడు. అట్లే పండుకున్నాడు. పండుకున్నాక 8, 8:30కు మళ్ళీ ఆమె ఏడ్చుకుంటూ తప్పైంది నాకు క్షమించు, నాది ఇట్లా అదైంది ఇదైంది అని చెప్పి అంటే సరే సరే అని చెప్పి ఆమెను కూడా ఏమనలేడు. సరే తప్పు చేసినావు అని చెప్పి తెలుసుకున్నావు కదా, ఇంకోసారి ఇటువంటి పని చేయకు, చక్కగా ఉండు, నీ అంతా నువ్వు ఉండని చెప్పి అన్నాడు. జ్వరం తగ్గింది. ఆయన మార్నింగ్ లేచిండు, మళ్ళీ టిఫిన్ కట్టుకున్నాడు, వెళ్ళిపోయిండు. ఈ విషయము అట్లా ఇట్లా అట్లా వాళ్ళ ఫ్రెండ్కి తెలిసింది. ఎవరికి, నాకు ఎవరైతే చెప్పిండ్రో అతనికి. తను అడిగాడంట, అరే ఏంద్రా గిది గిది పరిస్థితి అంట, మొత్తం మీద గిట్ల తెలిసింది, నేనైతే నరికి పడేస్తుంటే, నేనైతే ఇద్దరిని ఆనే చంపేస్తుంటే, నువ్వు ఇద్దరిని చూసి అట్టెట్లా ఊకున్నావురా నువ్వు, ఏ నువ్వు చేతగాని కూడా ఉన్నావు, అట్టెట్లా వదిలేస్తావు ఇద్దరిని, నేనైతే చంపేస్తున్నా అని చెప్పి అంటే ఇప్పుడు ఆమెను చంపేస్తేనే, వాళ్ళిద్దరిని నేను చంపేస్తేనే ఇప్పుడు నేను మొగోన్యా? వాళ్ళిద్దరు ఇప్పుడు వాళ్ళిద్దరిని కొట్టి సంసారం మొత్తం బయటకు వేసుకుంటేనే ఇప్పుడు నాకు ఇజ్జత్ ఉన్నట్ట? అలా వేసుకుంటే పరువు నాది పోతుంది. మన ఇంటి గడప దాటి బయటకు పోయిందంటే మన ఇంట్లో ఏదో తక్కువ ఉందని చెప్పి అన్నం సరిపోలేదనో లేకపోతే ఆమెకు సరిగ్గా ప్రేమ అందియకపోతేనే అలా ఆమె అలా బయటకి అలా అడుగు పెట్టింది. నా సంసారం నేను బయటేసుకున్నట్టు ఆమెకు తెలిసి చేసిందో తెలియక చేసిందో పొరపాట్లు అయితేనే ఉంటాయి. మనుషులం రా మనము, ఏదో ఒకటి అయితేనే ఉంటాయి. ఇలా మనము ప్రతి దానికి అందరికీ మనం చంపుకుంటూ పోతే చివరికి భూమి మీద ఎవరు మిగలరు. అయినా చేసింది నా భార్యనే కారా భయ్, తప్పు చేసింది. సరే ఆమె తప్ప ఆమె తెలుసుకున్నది, ఉండని అని చెప్పి సమాధానం చెప్పటంతో వాడు షాక్ అయిపోయిండు. ఏదేమైనా సరే ఆ అన్న ఓపికకు ఆయనకు దండం పెట్టాలి. ఎందుకంటే పొరపాట్లు అందరూ చేస్తూనే ఉంటాం, ఎక్కడో చోట జరుగుతూనే ఉంటాయి. కానీ లోకం కోసం అనో పరువు కోసం అని చెప్పి ఇలా మాటి మాటికి ఇట్లా తప్పులు వాళ్ళు తప్పు చేసిందని చెప్పి మనం తప్పులు చేసుకుంటూ పోతే అది తప్పది. ఏదేమైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇవన్నీ జరగడం కారణం మొబైల్స్ ఫోన్స్. ఎందుకంటే కొత్త కొత్త పరిచయాలు, ఇవన్నీ మొబైల్స్ ఫోన్స్ ఎంత మంచి వాడకం ఉన్నదో అంత చెడు కూడా ఉన్నది. కానీ ఏదేమైనా సరే ఆ అన్న నిర్ణయం నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఒక ఆడదా సరే ఆమె తప్పు చేసింది, తప్పు చేసినంత మాత్రాన ఆమెను కొట్టడం చంపడం అది చాలా పొరపాటు. అది నేను చెప్పింది నిజమా కాదా, ఆయన చేసింది కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. ఆ ప్లేస్లో మీరు ఉండుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతుండ్రో చెప్పండి. Thank you.